మలి సర్కారు చేస్తామన్న 2 లక్షల రుణమాఫీ కాలేదని పిఏసిఎస్ పెబ్బలను అర్రలేసి తలుపులు దగ్గరికి గుంజి రైతులు తాళమేసిర్రట. ఎన్ని దినాలు అడుగుమంటారు, మీరు మాకేమైనా బిచ్చమేస్తుర్రా అని అడిగి అడిగి యాష్టకొచ్చిన అన్నదాతలు బంజారు దొర్లే బలరను కదా దోలినట్టు ఆఫీసాలను దోలిర్రు. పెద్ద జౌడమే అవుతున్నది. చేన్లవాడ దొంగ బర్రెలను కొట్టుకపోయి బంజరు దొడ్లే వేసి గేట్లు పాటాకులు దగ్గరికి గుంజినట్టే తలుపులు దగ్గరికి వేసిండ్రు కదా. ఈయనరా ఇట్లా దర్వాజాలు దగ్గరికి పెట్టి అన్నదాతలు బయట పంచాయతీ పెద్దగా చేస్తుర్రు. మళ్ళీ సర్కారు 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తుందని ఆశతోని కళ్ళు కాయలు కాసేటట్టు చూసినా చచ్చిపోయిన మనిషి ఆత్మశాంతి కోసం వండేసి పెట్టినట్టు పెట్టి ఎంత ఎదురు చూసినా పిట్టగద ఎంతకు ముట్టలేదు అన్నట్టు ఎప్పుడో అవుతుంది అనుకున్న రుణమాఫీ ఇంకా కాకపాయే అని కాక మీదున్న రైతులు పుండో దగ్గర ఉంటే మందో దగ్గర పెడితే ఏడ కమ్మైతుంది, పెట్టే దగ్గరనే మందు పెట్టాలి, పట్టే దగ్గరనే దొరకబడితే రుణమాఫీ ఎందుకు కాదో చూస్తామని రువ్వడి మీద ఇట్లా చేసిర్రు. అవు మరి ప్రభుత్వాధికారులు కూడా ప్రభుత్వం ఏదైనా కొత్త కానూను చేస్తే వెంటనే అమలు చేస్తారు. అదే ప్రజలకు అక్కెరకొచ్చే ఏదన్నా అవసరం ఉంటే అస్సలు దేకరు, ఇట్లనే ఉంటుందా, ఇసొంటోళ్లకు ఇట్లనే కావాలి, మరి ఎన్ని దినాలని అడుగుతారు. అడిగి అడిగి నోట్లే పదన ఆరిపోతున్న రుణమాఫీ అయ్యింది లేదట. ఓ ముఖ్యమంత్రి revanth reddy సారు, రైతులు ఎట్లా తిరగబడుతుర్రో చూసిరు కదా, దొంగ బర్లను బంజారు దొర్లే దోలినట్టు తోలి తాళాలు చేస్తుర్రు. మీరు ఇట్లనే అందరికీ ఇంకా రుణమాఫీ చేయకుండా ఉంటిరా అంటే మీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను కూడా బాడీగార్డులతోని సహా బందోబస్తుకు వచ్చిన పోలీసులను కూడా బంధించే కాడికి వస్తుందేమో. తెగించిన వాళ్ళ తెరువు పోతే అటెనక సిక్కి జరిగే పరిణామాలు ఎట్లుంటాయో మీకు కాయసుగా చెప్పవలసిన పని లేదంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.